తిరుపతి జిల్లా kota mandal కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్దనున్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు అంబేద్కర్ విగ్రహానికి పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అంబేద్కర్ సేవలను కొనియాడారు. భారతదేశానికి మహోన్నతమైన రాజ్యాంగాన్ని అందించిన ఆయనకు దేశం ఎల్లప్పుడూ రుణపడి ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని జీవితంలో ముందుకెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాదర్తి కోటారెడ్డి, తిరుమూరు మురళి, ఇన్నమాల అనోక్, Gangavaram Sushmareddy, Teegala Suresh Babu, Telugunadu trade union councillor Gudur division అధ్యక్షులు వాటంబేటి చెంగల్ రాయుడు తదితరులు పాల్గొన్నారు.
విచక్షణ వ్యతిరేకంగా పోయిన మహనీయుడు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 103వ జన్మదినాలు మన kota mandal జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. కార్యక్రమం ఇచ్చేసిన kota మండలంలో ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఒక వర్గానికి అనే ప్రచారాలు వెళ్తా ఉన్నారు. ఆయన ప్రభులో ఏ విధంగా దేశం పుట్టిన ప్రతికి దేవుడే, ఒక ఎస్సీకో కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ప్రతి కూడా ఆయన దేవుడు. ప్రతి ఒక్కరి కోసం పోరాడే గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వం అభివృద్ధి ఏంటంటే రంగుల మేడలు, అద్దాల మేడలు అనేదే కాదు, నైపుణ్యత తగ్గించుకోవాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలన్న ఆశ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కోరారు. మనం అభివృద్ధి, మన దేశం మన రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి గొప్ప ఆయుధము విద్య అని చెప్పినట్టు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఒక జన్మదిన వేడుకలు ఈ రోజు మేము ఘనంగా జరుపుకోవటంలో ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజ్యం నిర్మించి ప్రజలకి అందరికీ సంక్షేమాలు అందించి ప్రజా సంత కూడా బాగుండాలని రాజ్యాంగాన్ని రచి వారికి కూడా మహోన్నతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ఈరోజు అందరం కూడా అన్ని గ్రామాల్లో ఊరు వాళ్ళంతా కూడా జరుపుకుంటున్నారు. పండగ దినం మంచి పండగ దినం లాగా జరుపుకున్నారు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మహా ఆనందంతో జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఉండబట్టే అందరూ సమానత్వాన్ని, ప్రజా సంక్షేమాన్ని, ప్రజల హక్కులను కూడా అంతా కూడా రచించినటువంటి వ్యక్తి. రాజ్యాంగం ఎలా ఉండాలా, ఈ భారతదేశం ఎలా నడవాలనే దాన్ని మన సుదీర్ఘమైనటువంటి భావి తరాలకు ఒక సందేశాన్ని ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇతను ఎప్పుడు ఈ భారతదేశం ఉన్నంత కాలం, ఈ జీవన శైలి మానవ ఉన్నంత కాలం కూడా ఈయన ఆశయాలు నెరవేరుతుంటాయి. ఈయన ఎప్పటికీ మృత్యుంజయుడు. ఎందుకంటే మృత్యువుని జయించగలిగింది ఈ దరిద్రుల కీర్తి, సంపూర్ణ కీర్తివంతుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారని తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఎన్నటికీ ఎప్పటికీ ఏనాటికి ఈ భూభాగం ఉన్నంత వరకు ఇదే విధంగా జన్మదినం జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మార్గదర్శి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 103వ జయంతి కార్యక్రమాన్ని ఆచినటువంటి మా మరి అనిల్ గారు, అదేవిధంగా మా ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఈరోజు తిరుమూరు మురళి గారు, మన రాధాకృష్ణ గారు, సుష్మా గారు, కోటారెడ్డి గారు, మరి మా పార్టీ కుటుంబ సభ్యులందరి మధ్య ఈ కార్యక్రమం ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా యువత ఒకటి ఆయన మనకు రాజ్యాంగాన్ని ఇవ్వడమే కాదు, ఆ రాజ్యాంగం ఇచ్చే స్థాయికే ఆయన జీవితాన్ని క్రమశిక్షణగా మలుచుకుని భారతదేశ ప్రజలు ఆయన వైపు చూసేట్టుగా చేసుకున్నాడు అంటే ఆయన ఎంత క్రమశిక్షణతో ఆ స్థాయికి పోయాడో నేటి యువత దాన్ని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా విగ్రహాలు ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే విగ్రహాలు ఏర్పాటు చేయడం వల్ల ఆ విగ్రహం పెట్టిన వ్యక్తికో లేవనుకో ఆ పెద్ద గౌరవానికంటే కూడా ఆ విగ్రహం చూసి సమాజంలో ఉన్న వ్యక్తులు ఆ విగ్రహం శక్తి ఎంత గొప్పవాడు ఆయనకి సమాజం తెలుసుకుంటుందనే ఉద్దేశంతోనే ఈ మహానుభావుల విగ్రహాలు నిర్మిస్తారు. అది మన సమాజం కూడా ఏంటంటే మనం నిజమైన నివాళి ఏంటంటే వాళ్ళ యొక్క ఆదర్శాలు మనం నింపుకొని మనం కూడా ఆ విధమైన జీవనం కొనసాగించినప్పుడే ఆ మహానుభావులకి నిజమైన నివాళి. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక రాజ్యాంగ నిబంధన కలిగి నా వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ భారతదేశానికి ముద్దు బిడ్డ. ఎందుకంటే భారత రాజ్యాంగం ఏ విధంగా ఉందో అదేవిధంగా ఆయన ఆ రాజ్యాంగానికి లోబడే పరిపాలన చేస్తాడు. అలాంటి వ్యక్తి పార్టీలో చేరి మేమందరం కూడా పనిచేయడం మా అందరికీ ఎంతో సంతోషకరము. అదేవిధంగా ఈ సందర్భంగా, ఈ జయంతి సందర్భంగా రాష్ట్రంలోని ఉన్నతాధికారులకి నేను ఒక విన్నపం చేస్తున్నా. అధికారులకి, ప్రజాప్రతినిధులకి ఎంత బాధ్యత ఉంటుందో రాజ్యాంగం లోబడి పనిచేయాలని, దానికంటే ఎక్కువగా ఉన్నతాధికారులు కూడా ఉంటుంది. ఉన్నత అధికారులు రాజ్యానికి లోబడి పనిచేసినప్పుడే భారతీయులందరూ వారి వారి వ్యక్తి స్వతంత్రానికి భంగం కలగకుండా హ్యాపీగా జీవిస్తారు. అట్లా కాకుండా కొంతమంది ప్రలోభాలకి కొంతమంది ఉన్నతాధికారులు వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తే ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఉన్నతాధికారులు మన అంబేద్కర్ బొమ్మగా మన అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి. కానీ ఉన్నతాధికారులు నిజమైన శ్రద్ధాంజలి ఏంటంటే మీ మీ విధుల్లో రాజ్యాంగానికి లోబడి ఏ వ్యక్తి భావ స్వతంత్రానికైనా భంగం కలిగేటప్పుడు వారికి మీరు రక్షణగా ఉన్నప్పుడే అంబేద్కర్కి మీరు ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడికి, మరి అనిల్ కుమార్ గారికి, మా మామ సురేష్ గారికి, అందరికీ.